హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా మిరపనారు పీకుతున్నాం ఫ్రెండ్స్, తోట వేయటానికి. ఈరోజు మేము తోట వేస్తున్నాం. ఇక్కడ ఈ మా దగ్గర పట్టులో ఉన్న 10 కిలోమీటర్లో ఈ నారుమట్టు ఉంది, నర్సరీ. ఇప్పుడే ఒక ఎకరం వేస్తున్నాం. అంటే ఎకరం అంటే 15,000 మొక్క పీక్కొని వెళ్తున్నాం.
నేను నాలుగు తోట వేసి పోయిరా రాదురా, ఎందుకు చేస్తారా?
ఇప్పుడే మొదలుపెట్టినాం, పీకుతున్నారు ఫ్రెండ్స్.
ఇగో బయటకు పోయి
ఇది ఫ్రెండ్స్ మొత్తం నర్సరీ మొత్తం అయితే ఇది
5,000 వద్దు, అంత వద్దు. నారు
ఎంత పెట్టారు ఫ్రెండ్స్ ఇప్పుడైతే.
నేను 5వ తారీఖు వేసిన తోట.
2000
అది కులుడు కాదు, ఒకరోజు మందు కొట్టినాం.
చూడండి ఫ్రెండ్స్
మందు కొట్టాక ఆ రోజు
ఇదంతా నడుస్తుంది ఇక్కడ. ఇట్లా మూటలు కడతారండి, ఈ మూటలు పెట్టేసుకోవటం కోసం.
మరి ఈసారి 4 ట్రాక్లు ఇస్తున్నాయి సాయి.
ఈ
చిన్నగా ఉన్నాయని
ఏమైంది దాంతోపాటు అయ్యో మొక్క కలిపేస్తారు.
మరీ చిన్నగా ఉన్నాయని ఆఫ్ చేసిన నేను.
వస్తాయని చచ్చిపోతాయి అన్నమాట.
ఎందుకు సావు
వేయాలి
ఎండ దాచుకునే కొడుతుందిగా.
ఈ 2 3 ట్రాయలు ఏమున్నాయి దాన్ని చిన్నవి అంతే ఉంటాయిరా. నేనేం చేయంటే చినుకులు పడ్డ తర్వాత నేను మందు కొట్టలే, పాటు కొట్టినట్టయితే అసలు ఉండకపోయేది.
తోట ఎక్కడన్నా
పైన నేను బోదెల్లా తోలి మల్చింగ్ వేయకుండా తోట వేసా.
తోట వేసారు అప్పుడే. అన్న బందినారు ఎంత అమ్ముతావు అన్న?
బంతినా బంతినా.
వేరేనా?
ఈ సంవత్సరం.